గ్రామీణ ప్రాంతాల్లో పెరటి కోళ్ల పెంపకానికి ఇటీవల ఆదరణ పెరుగుతోంది. రైతులతో పాటు నిరుద్యోగ యువత సైతం ఈ రంగాన్ని ఉపాధి మార్గంగా మలుచుకుంటోంది. తక్కువ పెట్టుబడితో పెంపకం చేపట్టే వీలుండటం, ఈ కోళ్లకు వ్యాధుల బెడద తక్కువగా ఉండటం, స్థానికంగా విక్రయించే సౌలభ్యం వంటివి ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాయి. దీంతో ఈ రంగం వైపు యువత అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో పెరటి కోళ్ల పెంపకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పెంపకం చేపట్టే పెంపకందారులు ఎలాంటి మెళకువలు పాటించాలి, షెడ్డు నిర్మాణం ఏ విధంగా చేయాలి, మేత అందించే విధానాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
నిజానికి పెరటి కోళ్ల పెంపకం గ్రామీణ భారతదేశంలో పురాతన కాలం నుంచి ఉంది. ఈ దేశీయ కోళ్ల నుంచి మాంసం, గుడ్ల ఉత్పత్తి తక్కువగా ఉండేది. ఒక్కో కోడి నుంచి ఏడాదికి డెబ్బై నుంచి ఎనభై గుడ్లను మాత్రమే ఉత్పత్తి చేస్తుంది. మెరుగైన కోళ్లతో పెంపకం చేపట్టి మాంసం, గుడ్ల ఉత్పత్తిని పెంచుకునే అవకాశం ఉంది. రైతుల సామాజిక, ఆర్థిక స్థితిని మెరుగుపరచటానికి తక్కువ ప్రారంభ పెట్టుబడితో పెరటి కోళ్ల పెంపకం చేపట్టొచ్చు. పెరటి కోళ్లకు ఉండాల్సిన మేలైన లక్షణాల్లో ముఖ్యమైనది వాతావరణం. పెంపకానికి ఎంచుకునే కోళ్లు స్థానిక వాతావరణానికి అనువుగా ఉండేలా చూసుకోవాలి. మంచి సంతానోత్పత్తి సామర్థ్యం కలిగి ఉండటంతో పాటు మేలైన శరీర ఆకృతి ఉండే పెరటి కోళ్లనే పెంపకానికి ఎన్నుకోవాలి. రంగురంగుల ఈకలతో ఆకర్షణీయంగా ఉండటంతో పాటు ఇతర జంతువుల నుంచి తప్పించుకునే సామర్థ్యం కలిగి ఉండాలి. ముఖ్యంగా వ్యాధి నిరోధక శక్తి ఉండేలా చూసుకోవాలి. గ్రామప్రియ, వనరాజ, గిరిరాజ, గిరిరాణి, కృష్ణ జే మొదలైన కోళ్లను పెంచుకోవచ్చు. గ్రామప్రియ, వనరాజ కోళ్ల వార్షిక గుడ్ల ఉత్పత్తి సామర్థ్యం రెండు వందల నుంచి రెండు వందల ఇరవై. పోషకాహారం, ఇతర నిర్వహణ పరిస్థితుల్ని బట్టి రెండు వందల నుంచి రెండు వందల ముప్పై రోజులకు గుడ్లు పెడుతుంది. గుడ్ల బరువు యాభై ఐదు నుంచి అరవై గ్రాముల వరకు ఉంటుంది. పరిపక్వ శరీర బరువు రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ ఐదు కిలోలు. పెరటి కోళ్ల పెంపకానికి విస్తృతమైన షెడ్ల నిర్మాణం అవసరం లేదు. ఎండ, వాన, జంతువుల నుంచి రక్షణ కల్పించేలా వసతి ఏర్పాటు చేయాలి. పగటిపూట ఆహారం కోసం వదిలి రాత్రిపూట షెడ్లోకి తోలాలి. షెడ్ని తూర్పు, పడమర దిశలో నిర్మించాలి. వేసవిలో షెడ్లోకి సూర్యరశ్మి పడకుండా చూడాలి. కలప, వెదురు, గడ్డి వంటి తక్కువ ఖర్చయ్యే వాటితో షెడ్ నిర్మాణం చేపట్టాలి. షెడ్ లోపల తేమ లేకుండా చూడాలి. షెడ్ని ఎత్తైన ప్రదేశంలో లేదా నేల మట్టానికి కనీసం రెండు అడుగుల పైన ఉండేలా నిర్మించాలి. షెడ్ సులభంగా శుభ్రం చేసేలా ఉండాలి. షెడ్ లోపల విషవాయువులను బయటికి పంపేందుకు షెడ్ ఎగువ భాగంలో ఫ్యాన్ను ఏర్పాటు చేయాలి.
పక్క గోడ ఎత్తు సాధారణంగా ఏడు నుంచి ఎనిమిది అడుగుల వరకు ఉంటుంది. పైకప్పు మధ్య భాగం ఎత్తు తొమ్మిది అడుగుల నుంచి పన్నెండు అడుగుల వరకు రెండు వైపులా వాలుతో ఉంటుంది. గడ్డి, టైల్స్, ఆస్బెస్టాస్ మొదలైన వాటితో కప్పు వేయొచ్చు. బ్రూడర్ హౌజ్ని గాలి, వెలుతురు బాగుండేలా నిర్మించాలి. పెరటికోళ్ల పెంపకం కోసం సహజ సంతానోత్పత్తి లేదా కృత్రిమ సంతానోత్పత్తిని అవలంబించొచ్చు. సహజ సంతానోత్పత్తికి స్థానిక కోడిని ఉపయోగిస్తారు. ఒక కోడి పన్నెండు నుంచి పదిహేను కోడి పిల్లల్ని పొదుగుతుంది. పొదిగిన తర్వాత కోడి పిల్లల్ని తల్లితో పాటు బయటికి వదులుతారు. రాత్రిపూట చిన్న కోడి పిల్లల కోసం తల్లి కోసం షెడ్ లోపల ప్రత్యేక స్థలం ఏర్పాటు చేయాలి. కృత్రిమ బ్రూడింగ్తో ఆర్టిఫిషియల్ వేడి అందిస్తారు. మొదటి వారంలో తొంభై ఐదు డిగ్రీల ఫారెన్హీట్, తర్వాత డెబ్బై డిగ్రీల ఫారెన్హీట్ వచ్చే వరకు వారానికి ఐదు డిగ్రీల ఫారెన్హీట్ చొప్పున ఉష్ణోగ్రత తగ్గించొచ్చు. బ్రూడర్ హౌస్లో ఆరు వారాల వరకు రెండు వాట్ల ఉష్ణోగ్రత అవసరం. బ్రూడర్ హౌస్లో గరిష్ట పెరుగుదల కోసం ఫీడ్ వినియోగాన్ని పెంచాలి. ప్రారంభంలో బ్రూడర్ హౌస్లో కేవలం నలభై ఎనిమిది గంటల వరకు నిరంతరం కాంతి ఉండేలా చూడాలి. పెరుగుతున్న దశలో అంటే ఎనిమిది నుంచి పద్దెనిమిది వారాల సమయంలో పది నుంచి పన్నెండు గంటల పాటు కాంతి ఉండాలి. వేడితో ప్రత్యక్ష సంబంధాన్ని నిరోధించడానికి బ్రూడర్ హౌస్లో కార్డ్బోర్డ్ లేదా మెటాలిక్ గార్డుతో తయారు చేసిన చిక్ గార్డుని ఉపయోగించొచ్చు. చిక్ గార్డ్ ఎత్తు పదిహేను నుంచి పద్దెనిమిది అంగుళాల వరకు హోవర్ నుంచి మూడు అడుగుల దూరంలో వృత్తాకారంలో ఉంచాలి. పౌల్ట్రీ ఉత్పత్తిలో మొత్తం వ్యయంలో డెబ్బై శాతం మేరకు ఖర్చవుతుంది. కానీ పెరటి కోళ్ల పెంపకంలో దానా ఖర్చు తక్కువగా ఉంటుంది. ఈ కోళ్లను మేత కోసం ఆరుబయట వదులుతారు. ఇవి కీటకాలు, నత్తలు, చెదపురుగులు, గడ్డి, కలుపు మొక్కల విత్తనాలు, మిగిలిపోయిన ధాన్యాలు, పంట అవశేషాలు, గృహ వ్యర్థాల నుంచి అవసరమైన ప్రోటీన్, శక్తి, ఖనిజాలు, విటమిన్లు మొదలైన వాటిని పొందుతాయి. వర్షాకాలంలో దానాలో ఫంగల్ పెరుగుదలను నివారించడానికి నెలన్నర కంటే ఎక్కువ నిల్వ చేయకూడదు. సాధారణంగా పెరటి కోళ్ల పెంపకంలో రెండుసార్లు ఉదయం, సాయంత్రం దానాను అందిస్తారు. మొక్కజొన్న, వరి తవుడు, గోధుమ ఊక, వేరుశెనగ పిట్టు, ఫిష్ మీల్, లైమ్ స్టోన్తో పాటు ఉప్పు, ఖనిజాలు, విటమిన్లు లేదా స్థానికంగా లభించే పదార్థాలతో తయారు చేయొచ్చు. కోళ్ల దానాలో స్టార్టర్ లెవెల్లో కనీసం ఇరవై శాతం, గ్రోవర్లో పదహారు శాతం మాంసకృత్తులు ఉండాలి.
పెరటి కోళ్ల పెంపకంలో మెరుగైన ఆరోగ్య సంరక్షణ కోసం కోళ్లకు సకాలంలో వైరస్ వ్యాధులు రాకుండా టీకాలు వేయించాలి. కోళ్ల వయస్సును బట్టి టీకాలు ఇవ్వాలి. ఒకరోజు వయసు కోడి పిల్లలకు మారెక్స్ వ్యాధికి, నాలుగు నుంచి ఏడు రోజుల వయసు పిల్లలకు రానికెట్ వ్యాధికి, పద్నాలుగు నుంచి పద్దెనిమిది రోజులప్పుడు గంబోరు వ్యాధికి, ముప్పై ఐదు రోజుల దశలో రానికెట్ వ్యాధికి, ఆరు నుంచి ఏడు వారాలప్పుడు ఫౌల్ ఫాక్స్ వ్యాధికి, ఎనిమిది నుంచి పది వారాలప్పుడు రానికెట్ వ్యాధికి డాక్టర్ సలహా మేరకు టీకాలు ఇవ్వాలి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.